హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన కిచెన్ స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో మిల్ మేకర్ వేసి మసాలా కర్రీ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా మసాలా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా చేసుకుంటే ఇలా ట్రై చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేనైతే మిల్ మేకరు వేసుకోవడానికి వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి గిన్నెలో. నేనైతే మిల్ మేకర్ ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు. చూసారా, ఇలా చిన్నగా ఉన్న మిల్ మేకర్ తీసుకోండి, పెద్దగా ఉన్నాయి అయితే బాగా చిదురైపోతాయి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళలో ఈ మిల్ మేకర్ వేసేసి ఒక 5 మినిట్స్ వరకు ఇలాగ ఉండనియ్యాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ తీసేసి బాగా పిండి పక్కన పెట్టేసుకుంటాను. అలాగే అదే నీళ్ళలో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసేసి మనం క్యాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేస్తున్నాను. ఇవి మీడియం సైజుగా కట్ చేసుకున్నాను నేను. ఇవి కూడా ఎక్కువసేపు ఉడకనియాల్సిన అవసరం లేదు, 2 మినిట్స్లో ఉడికిపోతే సరిపోతుంది. అది కూడా నీళ్ళు ఉడుకుతున్నట్టు వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్లోంచి క్యాలీఫ్లవర్ ముక్కలను వేరు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయడం వల్ల క్యాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు ఉన్నా కూడా చనిపోతాయండి. చూసారా, ఇలా వాటర్ ఉడుకుతున్నట్టు వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక జల్లెడ గిన్నెలో వేసేసి నీరంతా వార్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో పావు టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు, మిల్ మేకరు ఈ మొత్తం వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకుంటున్నాను ఈ ఆయిల్లో. ఎక్కువసేపు అవసరం లేదు, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రెండు కూడా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు గంటతో తిప్పకూడదు, చిదురైపోతాయి క్యాలీఫ్లవరు. ఇప్పుడు వేగిపోయాయి కదా, పక్కన పెట్టేస్తాను. అదే కళాయిలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పెద్ద సైజు ఉల్లిపాయ బారుగా కట్ చేసి వేసానండి. ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి, అంటే 70% వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లోనే నేను జీడిపప్పులు ఒక 3 వేసానండి. మిగతాది నేను నువ్వులు వేస్తున్నాను. ఒకవేళ జీడిపప్పులు మీ దగ్గర ఎక్కువ ఉంటే జీడిపప్పులే ఒక 7-8 వరకు వేసుకోండి. ఒకవేళ నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి, లేకపోతే ఆ రెండు లేకపోతే పల్లీలు వేసుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా 2 వేసాను. ఈ టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత మిక్సీలో వేసేసి కొద్దిగా అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, లవంగాలు ఒక 4 వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఉల్లిపాయ టమాటా పేస్ట్, అది వేసేసి ఆయిల్లో వేయించేసుకోవాలి. ఎక్కువసేపు వేయించేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా ఆల్రెడీ ఆయిల్లో వేసాం కదా, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ పైకి తేలిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, కొద్దిగా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ పేస్ట్లోనే మనం ఉడకబెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్, ఆ ముక్కలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసాను. ఇప్పుడు దీంట్లోనే మిల్ మేకర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ ఎక్కువే పోస్తున్నాను నేను. ఇలా పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 to 8 minutes వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. నేనైతే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం గరం మసాలాకి దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ వేసాం కదా పేస్ట్లో, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది ఈ గోబీ మిల్ మేకర్ మసాలా కర్రీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా, వేరే రకంగా చేస్తారా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. Bye bye.